Welcome to Vision5 TV. NTR Devara trailer మీద సోషల్ మీడియాలో జరుగుతున్న చర్చలు అందరికీ తెలిసిందే. కొరటాల శివ తీసిన ఆచార్య సినిమా బాక్స్ ఆఫీస్ వద్ద భారీ డిజాస్టర్గా నిలిచింది. కొరటాల శివ సినిమాను సరిగా తీయలేదని, అందుకే ఫ్లాప్ అయిందని ఇలా చాలా రకరకాల విమర్శలు వచ్చాయి. ఎన్టీఆర్ ఫ్యాన్స్ ఆ టైంలో మెగా ఫ్యామిలీని దారుణంగా ట్రోల్ చేశారు. ఇది మెగా కాంపౌండ్ వల్లే ఫ్లాప్ అయిందని అన్నారు. అయినా సరే ఎన్టీఆర్ కొరటాల మీద ఉన్న నమ్మకంతో ఆఫర్ ఇచ్చాడని అప్పట్లో చర్చలు జరిగాయి. తీరా ఇప్పుడు దేవర ట్రైలర్ చూస్తే మళ్ళీ అందరికీ ఆచార్య గుర్తుకొస్తుంది. అప్పుడు ఆచార్యను చిరంజీవి తీశాడా అన్నారు. మరి ఇప్పుడు దేవర సినిమాను కొరటాల కాకుండా ఎన్టీఆర్ తీశారా అని మెగా ఫ్యాన్స్ ఆడుకుంటున్నారు. ఇవన్నీ ఇలా ఉంటే దేవరా మీద మాత్రం సోషల్ మీడియాలో విపరీతమైన ట్రోలింగ్లు జరుగుతున్నాయి. ట్రైలర్ మీద, ఎన్టీఆర్ లుక్స్ మీద యూట్యూబర్లు ఇద్దరు ట్రోలింగ్ చేస్తున్నారు. ట్రైలర్ చూడబుద్ధి కాలేదని ఒకరు అంటే, ట్రైలర్ ఏమంతా ఇంపాక్ట్ క్రియేట్ చేయలేదని, నచ్చలేదని ఇలా మాట్లాడుకుంటూ వస్తున్నారు. ఎన్టీఆర్ లుక్స్ మీద సైతం కామెంట్లు చేశారు. దీనిపై విశ్వక్సేన్ మండిపడ్డారు. ఆ ఇద్దరు యూట్యూబర్లను ఏకి పారేశాడు. ఫస్ట్ ముందు మీరు గోడ సాయం లేకుండా నిల్చోండి, ఆ తర్వాత మాట్లాడుకుందాం. అయినా నాకు కాలిపోతుంది, ఏమైనా చేద్దామంటే మీ మొహం కాలిపోయినట్టుగా ఉంది, ఇక మీరే అందం గురించి మాట్లాడుకోవాలి అంటూ ఇలా వాళ్ళిద్దరికీ ఏకి పారేశాడు. ప్రస్తుతం వాళ్ళిద్దరికీ విశ్వక్ ఇచ్చిన కౌంటర్ హైలైట్ అవుతుంది. దేవరా ట్రైలర్ మీద రామ్ చరణ్ ఫ్యాన్స్ ఎక్కువగా ట్రోలింగ్ చేస్తున్నారు. దీంతో మళ్ళీ ఫ్యాన్స్ వార్ మొదలైంది. ఎన్టీఆర్ ఫ్యాన్స్, రామ్ చరణ్ ఫ్యాన్స్ సోషల్ మీడియాలో వాగ్వాదానికి దిగుతూ ఒకరి మీద ఒకరు సెటైర్లు వేసుకుంటూ ఉన్నారు. మరి దేవరా ఫలితం ఎలా ఉంటుందో, దానిపైన ఇంకెలాంటి విమర్శలు వస్తాయో చూడాలి. మరి ఒకవేళ దేవరా తేడా కొడితే మాత్రం కొరటాలకి ఇండస్ట్రీలో కష్టమే అవుతుంది. దాంతోపాటు సెకండ్ పార్ట్ మీద ఇంపాక్ట్ పడే అవకాశం ఉంది. ట్రైలర్లో ఓ వర్గాన్ని నిరుత్సాహపరిచే విధంగా అనేది మాత్రం ఖాయం. ఇక ఈ సినిమా మీద ఇంకా ఎలాంటి హైట్ క్రియేట్ చేస్తారు, ఎలా ప్రమోషన్ చేస్తారు అనేది దాని మీద ఫలితం ఆధారపడి ఉంటుందని తెలుస్తుంది.